రాముడంటే వారికి ఎంతో భక్తి. కానీ పూర్వం అంటరాని వారంటూ వారిని ఆలయంలోకి రానివ్వలేదు. అయితేనేం వారి శరీరాన్నే రామాలయంగా మార్చుకొని రామాయణ గ్రంథాన్ని వారి శరీరంపై పచ్చబొట్ల రూపంలో ఆవిష్కరించుకున్నారు. దేవుడు ఉండేది ఆలయంలో కాదని దేహమే దేవాలయమని బాహ్య ప్రపంచానికి చాటి చెబుతున్నారు. ఇంతకీ ఎవరు వాళ్ళు, ఏంటా కథ? తెలంగాణ రాష్ట్రంలోని Bhadradri Kothagudem జిల్లా ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు ప్రాంతాన్ని పంచుకుంటున్న ప్రాంతం. ఈ సరిహద్దు ప్రాంతంలో జంజీర్ చంప అనే దండకారణ్యంలో పలువురు గిరిజన ప్రజలు జీవిస్తున్నారు. రాముడంటే వారికున్న భక్తిని చూసి వారి తెగను రామనామ తెగ అంటూ ఈ ప్రపంచం కొనియాడుతుంది. దేవుడంటే దేవాలయంలో మాత్రమే కొలువై ఉంటాడనే సిద్ధాంతానికి వీరు విరుద్ధం. దేహమేరా దేవాలయం అనే చెప్పే గొప్ప తత్వాన్ని నేటి ప్రపంచానికి చాటి చెబుతున్న గొప్ప జాతి ఈ రామనామ తెగకు చెందిన గిరిజనులు. అందుకే కాబోలు నిత్యం శ్రీరామచంద్రుణ్ణి ఆరాధిస్తున్న వీరు ఆలయం మాత్రం నిర్మించుకోలేదు. వీరు నివసించే ప్రాంతాలలో ఆలయం ఉండదు, విగ్రహారాధన అసలే చేయరు. రామనామాన్ని పచ్చబొట్టుగా అణువణువున లిఖించుకుని నిత్యం రామనామాన్ని స్మరించడమే వీళ్లకు తెలిసిన పూజా విధానం. సుప్రభాత సేవలు, వేద మంత్రోచ్చరణలు తెలియవు, కానీ రామనామమే వీరికి తెలిసిన ఏకైక మంత్రం. దశాబ్దాలుగా రామనామ స్మరణతో తరిస్తున్న రామనామి తెగ ప్రజల తీరును చూస్తున్న పలువురు ఆధ్యాత్మికవేత్తలు సైతం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో Bhadradri Kothagudem జిల్లా bhadrachalam శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో రామాయణ పారాయణదారుడిగా విధులు నిర్వహిస్తున్న శ్రీ కృష్ణమాచార్యులు ఈ రామాయణ తెగకు చెందిన గిరిజనుల గురించి పలు ఆసక్తికర విషయాలను వివరించారు. మరిన్ని వివరాలు ఆయన మాటల్లోనే.
భారతదేశంలో మారుమూల ప్రాంతాలకు కూడా రామకథ చొచ్చుకుపోయింది అంటే రాముడిపైన రామకథ పైన భారతీయులకు ఎంత అభిమానం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో చంపా అరణ్యంలో జాంజిగరి ప్రాంతంగా చెప్పబడతారు. అక్కడ ఒక తెగ ఉంది.
ఆ తెగ పేరే రామనామి తెగ. అంటే రామనామి అంటే రామనామం కలవారు అని అర్థము. అలాగా రామనామాన్నే ఒక తెగ పేరుగా కలిగిందయ్యా అంటే వారు మిగతా వాళ్ళకన్నా ఎంత గొప్ప మనం అర్థం చేసుకోవచ్చు. వారి కుటుంబం మొత్తం చూసినట్లయితే దశాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి వారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా వారి ఒంటి నిండా కూడా రామ చరిత్రను చిత్రించుకోవటం, అలాగే రామనామాన్ని రాసుకోవటం మనం గమనించుకోవచ్చు. సరే, వారు అలా ఎందుకు చేశారనేటువంటి కారణానికి ఆనాటి ఉన్నటువంటి సాంఘికమైనటువంటి స్థితులలో ఆలయ ప్రవేశం లేకపోతే అంతా రామమయం అని భావించినట్లుగా వారు తమలోనూ రాముడు ఉన్నాడు, తమ దేహమే దేవాలయంగా భావించినటువంటి వారు ఆ రామనామాన్ని మొత్తం కూడా వారి ఒంటిపైన రాసుకోవటం మనం చూడవచ్చు. అంతేకాకుండా ఇతరులు రామకోటి రాసి తరిస్తూ ఉన్నట్లయితే వారు రామనామాన్ని తమ ఒంటిపైన పచ్చబొట్టుగా పొడిపించుకొని ఉన్నారయ్యా అంటే ఎంత గొప్ప ఒక సంస్కృతిని సంప్రదాయాన్ని వారు అలవరుచుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగా దశాబ్దాల తరబడి వారు ఆ సంప్రదాయాన్ని పాటిస్తూ రామనామాన్ని తమ ఒంటిపైన లిఖించుకోవడం ఒక విశేషంగా చెప్పవచ్చు. గతంలో కూడా వీరి ఉన్నట్టు ప్రచారం ఉన్నప్పటికీ కూడా ఛానల్స్ ద్వారా బహుళ ప్రచారాన్ని పొందుతూ ఉన్నటువంటి తెగ ఈ రామనామి తెగ. పేరులోనే రామనామం కలిగినటువంటి గొప్ప తెగగా మనం భావిస్తూ అటువంటి గొప్ప సంప్రదాయాన్ని అవలంబిస్తున్నటువంటి వారందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అలా గొప్పనైనటువంటి ఆ తెగవారిని ఇప్పటికైనా సరే వారికి జరిగేటువంటి ఉత్సవాలు కూడా, వేడుకలు కూడా జరుగుతూ ఉన్నాయట. అటువంటి వేడుకలన్నీ ఇంకా ఘనంగా వారి యొక్క వివరం ఇంకా ప్రపంచవ్యాప్తంగా తెలిసేలాగా కృషి చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. జై శ్రీరామ్.